హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మనిషి life, whether male or female, మనం కొంత పార్ట్ ఎంజాయ్ చేయగలుగుతాం, కొంత పార్ట్ ఇబ్బంది పడతాం, కొంత పార్ట్ స్ట్రగుల్ అవుతాం.
అవును. హ్మ్.
ఫర్ హ్యూమన్ లైఫ్లో అది it is common for everybody అండి, whether he is a rich man or a poor man or whatever, middle class or whatever, the pattern is the same.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీ లైఫ్ను కనుక మీరు ఒక్కసారి రీక్యాపిట్యులేట్, సింహావలోకనం చేసుకుంటే ఎంజాయబుల్ పార్ట్ ఎంత ఉంటుంది, స్ట్రగుల్ అనిపించిన పార్ట్ ఎంత ఉంటుంది, లేదా ఎక్స్పెరిమెంటేషను లైఫ్లో, వీటిలోని దేన్ని ఏది డామినేట్ చేసింది అనిపిస్తుందండి మీకు?
హ్మ్. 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 I have grown over the years. ఆహ్, ఒక ఇన్నసెన్స్, ఒక నేర్చుకుంటున్నది. ఇప్పటికే నేను నేర్చుకుంటున్నాను. అది వేరే విషయం. I'm not telling నేనేదో పెద్ద మెచ్యూర్ అయిపోయానని నేనేం అనట్లేదు.
అదే డే టు డే లెర్నింగే కదా.
కాకపోతే డే టు డే లెర్నింగ్ ఉంటుంది. కానీ ఆహ్, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను హ్యాండిల్ చేసే విధానం వేరుగా ఉండుండొచ్చు. నేను మాట్లాడే విధానం వేరుగా ఉండుండొచ్చు. ఇప్పుడు ten years ఆహ్, now after ten years my present situation is this. డెఫినెట్‌గా నేను ఇంత క్లారిటీగా ten years back, twenty years back అయితే అసలు దద్ది. I I probably don't know what is what.
అంటే మన తెలుగులో అందరూ మాట్లాడే మాట ఒకటి ఉంది, దద్దమ్మ అంటారు,
ఆ! ఆ! దద్దమ్మ. తమిళ్‌లో దద్ది అంటారు.
దద్ది అంటారు తమిళ్.
సో, అలా ఒక ఇదే కానీ బట్ మళ్ళీ ten years from now I might be different because I look forward. నాకు నేను పెట్టుకున్నది ఏంటంటే if you if you ఆనెస్ట్‌గా నన్ను అడిగే నన్ను అడిగితే నేను ఈరోజు నేను ఈరోజు ఉన్నది నేను టెన్ ఇయర్స్ బ్యాక్ నేను అనుకున్నాను నేను ఇక్కడ ఉండాలని. I wanted to be here.
Oh
I wanted in terms of I'm not talking in terms of financial. ఒక డబ్బు పరంగానో ఓర్ ఒక ఒక పేరు ప్య- ప్రఖ్యాతి విధంగానూ నేను అనట్లా.
no, not
ఒక మనిషిగా ఒక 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 ప్రగతిగా టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు ఈ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ, నేను ఈ స్టేట్ ఆఫ్ మైండ్లో ఇలాగ ఇంత ఇంత ఒక క్లారిటీతో ఉండాలి అనేది నేను టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకున్నాను. Maybe to be very honest ఫినా even ప్రొఫెషనల్గా కూడా అదే అనుకున్నాను. ఒక టెన్ ఇయర్స్ నుంచి నేను ప్రొఫెషనల్గా ఈ సిచ్యువేషన్లో నేను ఉండాలి అనేది నేను టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకున్నాను.
okay.
And I have worked for it. It is not that నేను అనుకున్నాను, నేను కల కన్నాను, నేను ఇక్కడికి రాలా. నేను అనుకున్నాను and I worked for it. దానికి కావాల్సిన పని నేను చేశాను, దానికి ఇవ్వాల్సిన హార్డ్ వర్క్ నేను ఇచ్చాను, దానికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ నేను ఇచ్చాను, దానికి ఇవ్వాల్సిన డిసిప్లిన్ నేను ఇచ్చాను. That is where I have come here today.
And I'm seeing ten years from now. నాకు ఒక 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 pattern. I have always had this in mind. Ten years from now, where am I? What am I going to do? I always had that focus and I worked for it.
Okay.
So from ఈ ఇప్పుడు టెన్ ఇయర్స్ ఫ్రమ్ now నేను ఎక్కడుంటానో నాకు ఒక చిన్న గ్లింప్స్ ఉంది. And I'm working for it.
ఏంటది?
ఏం లేదు, జనరల్గా యాజ్ అ పర్సన్ ఒక ఇవాల్వ్మెంట్ కానీ, ప్రొఫెషనల్గా ఇంకొంచెం ఒక ఎదుగుదల కానీ, అండ్ you know ఇంకా ఇంకా lot of things I want do.
ఓకే. Okay. అంటే మీ- మీరు ఇప్పుడు మళ్ళీ మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మిమ్మల్ని స్ట్రగుల్ డామినేట్ చేయలేదు, ఎంజాయ్మెంట్ డామినేట్ చేయలేదు, ఎక్స్పెరిమెంటేషన్ డామినేట్ చేయలేదు.
లేదు. మ్హూ.
మిమ్మల్ని ఒక్కటే డామినేట్ చేసింది, your approach, your practice of living intact. ఎలాగ మనం జాగ్రత్తగా ఈ లైఫ్ను ముందుకు నడిపించాలి, ఒక పదేళ్ల తర్వాత మనం ఎలా ఉండాలి అని ఒక ప్యాత్ మీకు మీరే సెట్ చేసుకుని దాంట్లో వెళ్ళారు.
ఒక పెట్టుకున్నాను నేను నాకు ఉమ్. ఉమ్.
ఇర్రెస్
నేను ఇలాగే ఇంతే, ఇందులో ఈ స్పేస్లో నేనేం చేయగలను. మనం అబద్ధం చెప్పకూడదు, మనం చేసే పని ఒకటికి చెప్పుకోవడానికి సిగ్గుపడకూడదు. మనము ఏదైనా తప్పైనా ఒప్పైనా పది మందిలో ఒప్పుకోగలిగే ఒక ధైర్యం ఉండే ఏ పనైనా. I think this is something I have been always focused on and I worked for it.
కష్టం కదండి.
చాలా కష్టం కానీ బాగుంటుందండి, అదే బాగుంటుంది యాక్చువల్లీ.
అంటే అంటేనండి, ఇప్పుడు మీరు చెప్పిందంతా ఒక ఒక ఎడారిలోనో ఒక అడవిలోనో మనిషి ఉంటే మనం అనుకున్నట్టు మన దారిలో మనం వెళ్ళిపోవచ్చు. బట్ ఇక్కడ man is a social animal అని అరిస్టాటిల్ చెప్పినట్టు, మన తాలూకు మూమెంట్ని కానీ మన తాలూకు లైఫ్ని కానీ కాన్స్టెంట్గా people around or circumstances or our family setup influence చేస్తుంటాయండి. We can't be stable. మనం ఇలాగే వెళ్ళాలి అని అనుకుంటే కుదరని పని. ఆ, ఎంత కరుడుగట్టిన మనిషి తీవ్రవాదికైనా అది కష్టం. అది దీన్ని ఆ- అది అది మరీ మరీ కష్టం హ్యాండిల్ చేయడం. ఎలా చేశారండి అలాగా?
I I feel అంత మీరు ఎక్స్ప్లెయిన్ చేసినంత కష్టం ఏం కాదు. Because for the reason for the reason ఆ క్లారిటీ మనకుంది అని అంటే ఏం కావాలి, ఎలా కావాలి.
మీరు ఇది కష్టమేనండి మీకు, might be easy for you.
ఇప్పుడు లేదండి, కొంతమందికి మీ కాఫీ అలవాటు ఉంటుంది, కొంతమందికి టీ అలవాటు ఉంటుంది. మీకు టీ అలవాటు ఉన్న వాళ్ళకి కాఫీ ఎంత ఇచ్చినా తాగరు. They will మితంగా చెప్తారు, లేకపోతే సున్నితంగా చెప్తారు.
రిజెక్టెడ్. సున్నితంగా తిరస్కరిస్తారు.
లేదు అని అంటే కొంచెం గట్టిగా చెప్తారు. మనం ఫోర్స్ చేసామంటే తీసి ఇసిరేస్తారు. But they will make sure they will not have.
Yes.
కానీ కొంతమంది మొహాటానికి తాగుతారు.
అవును.
ఓకే, నేను వచ్చి మొహాటానికి కూడా తాగను.
మీరు మొహమాటంగా తాగే మనిషి కారే మీరు.
ఆ, తాగను, నేను తాగను. సో అందులో నేను తీసుకున్న చాయిస్ ఏంటంటే నేను తాగను ఆ కాఫీ అనేది. నేను తా- నే- నే- నాకు అలవాట్లేదు, టీ అలవాట్లేదు, నేను కాఫీనే తాగుతాను. So it is in your mind. ఒక పాయింట్లో ఫస్ట్ మీరు వద్దు అని చెప్పినప్పుడే ఎదుటి మనిషికి అర్థం అయిపోతుంది ఎంత స్టేబుల్గా మీరు చెప్తున్నారు అనేది.
Strong గా.
సెకండ్ టైం వాళ్ళు మళ్ళీ అడగరు.
They will not ask. అవును.
మళ్ళీ మీకు టీ కావాలని సెకండ్ టైం అడగరు.
అడగరు.
So how accurate are you, how clear are you on saying yes or no or maybe అనే దానికి తేడా మీరు చెప్పే విధానంలో ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది.
Or మీరు చెప్పినవన్నీ హండ్రెడ్ పర్సెంట్ నాకైతే స్టాప్ వర్రీయింగ్ స్టార్ట్ లివింగ్ పుస్తకం చదివినట్టుంది మీరు చెప్తున్న మాటలన్నీ.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.